ఇప్పుడు జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో భాగంగా ప్రచార నిమిత్తం కొన్ని గ్రామాలకు వెళ్ళడం జరిగింది. ఎక్కడైనా కూడా కాంగ్రెస్ అభ్యర్థులనే గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది. పార్టీలకు అతీతంగా జరిగినప్పటికీ కూడా కాంగ్రెస్ సానుభూతి పరులను గెలిపిస్తామని, అదేవిధంగా వాళ్ళు ఇంతకుముందు కూడా ఈ 2 సంవత్సరాలలో గ్రామాలలో వాళ్ళు ప్రజలకు అవసరమైన పనులను చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పేదల సంక్షేమమే కార్యక్రమంగా ముందుకు వెళ్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పేదలకు సహాయం చేయాలనే ఉద్దేశంతో రేషన్ కార్డులు కావచ్చు, సన్నబియ్యం కావచ్చు, అదేవిధంగా గృహలక్ష్మికి 200 యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీ కావచ్చు, ఈ విధంగా ఇందిరమ్మ ఇండ్లు దేశంలో ఎక్కడా లేని విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ 5 లక్షల రూపాయలు ఇస్తూ ఇందిరమ్మ ఇండ్లు కట్టించే ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు కట్టడం జరుగుతుంది. కాబట్టి దాని మీద కూడా చాలా స్పందన ఉంది ప్రజలలో. రుణమాఫీ, చాలామంది రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో మొత్తం తెలంగాణ ప్రభుత్వం మీద భారం పడ్డప్పటికి కూడా ఇవాళ ఎన్నడూ ఏ ప్రభుత్వం కూడా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో 29 రాష్ట్రాలలో ఎక్కడ కూడా 21,000 కోట్ల రుణమాఫీ చేసిన చరిత్ర లేదు. కానీ ఇలా మన తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేయడం జరిగింది. దానికి ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే సన్న బియ్యంకు, సన్న వడ్లకు 500 బోనస్ కూడా ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటి మీద ప్రజలు కూడా మన సర్పంచ్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ సానుభూతి పరులకు ఓట్లేసి మెజార్టీ సర్పంచ్లను గెలిపిస్తారని నేను ఆశాభావం వ్యక్తం.